శ్రీ మాత్రే నమః. శ్రీ గురువే నమః. ఈరోజు నిన్న ఒక వీడియో చెప్పాను, హిందువులు ఇతర మతాల్లోకి ఎందుకు పోతున్నారు అనేటువంటి వీడియోని చెప్పేదాన్ని రెండో భాగం చెప్తాను. ఈ సోమారెడ్డి అనే వ్యక్తి హిందువుల్ని అంటే సోమప్ప సోమారెడ్డిగా మారి హిందూ స్త్రీలను హిందూ పురుషులను వేశ్యలుగా మార్చి వాళ్ళతో అనుకూలంగా ఉండి వాళ్ళని ఆర్థికంగా నష్టం చేస్తూ వాడు చేయాల్సిందంతా చేసి హిందువులు అన్యాయం చేసి, అంటే ఒక కులం వారిని అన్యాయం చేసినప్పుడు ఇంకో కులం వారి పెద్దవాళ్ళతో చేతులు కలిపి ఆ విధంగా అతను చేసే దందాలు నాకు ఏదన్నా జరిగితే ఏమిటని ఇతర మతాలతో చర్చించాడు. వాళ్ళు ఇతర మత నాయకులు ఏమన్నారు, రే నీకెందుకు మాలో ఐక్యత ఉంది, హిందువుల ఐక్యత లేదు, నీకు ఏ మద్దతు కావాలని ఇస్తాం, నువ్వు దందాలు చేయి, నిధులు ఇస్తాం, లేదు నీకు రాజకీయ పలుకుబడే కదా కావాలి, మీ మతంలో మీ హిందువుల మతంలో ఉన్నావు కదా, హిందూ మతాలు ఏదైనా అన్యాయాలు చెప్పి మా రాజకీయంగా నీకు అన్యాయం పలుకుబడి ఉపయోగిస్తాను, రాజకీయ వ్యవస్థ లేనిది ఏం జరగదు కదా, కాబట్టి నువ్వు చేయాల్సిన దందాలు చేయి, హిందువులకి ఎన్ని అన్యాయాలు చేస్తావో చెయ్యి, నువ్వు సొంత మనుషులు పెట్టుకో, మిగతా వాళ్ళని సేవకులుగా ఉంపుడుగత్తులుగా, స్త్రీలను అయితే ఉంపుడుగత్తులుగా వాడుకో, వాళ్ళు నువ్వు చెప్పినట్టు వింటే వాళ్ళకి న్యాయం చేయి, నువ్వు చెప్పినట్టు మోసాలు చేయి, హిందూ వ్యవస్థకు అన్యాయం చేయకపోతే న్యాయం చేయక కట్ట తొక్కేసి అని చెప్పేసి ఇతర మత నాయకులు సోమప్ప ఆలియా సోమారెడ్డితో చెప్పారు. అతను అతనే చేయడం మొదలు పెట్టడం, అతను మళ్ళీ వాళ్ళని నమ్మలేక మళ్ళీ తన బంధువులతో ఒక గ్రూపును తయారు చేసుకోవడం, ఈ విధంగా మద్యపాన ప్రియులను ఒక 10-15 మంది చేసి వాళ్ళు నెల నెల మందులు తాపడం, వేషుల్ని ఒకరికి తెలియకుండా ఒకరు వేషులుగా మార్చుకుంటూ పబ్బులకు పోవడం, పబ్బుల్లో పెద్ద పెద్ద కోటీసులతో చేతులకు పబ్బులకు పోవడం, అంటే ఇంకా ఇలా పోతున్న వ్యక్తి ఎన్ని అన్యాయాలు చేసి హిందూ పేదవాళ్ళు ఏం చేయగలరండి? ధనం ఉంది, రాజకీయ పనులు సంపాదించారు, ఇతర మతాలతో సంబంధాలు ఉన్నాయి, లేకపోతే ఇతర మతాల పలు నాయకులతో బంధుత్వం ఉంది, లేకపోతే సంబంధ పలుకుబడి ఉంది, రాజకీయ పలుకుబడి ఉంది ఇతర మతాల దగ్గర. అప్పుడు హిందూ పాపం హిందూ విశ్వ నిజమైన హిందూకి అన్యాయం జరిగితే ఎవరు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఈ రోమప్ప ఎల్లప్ప చర్చించుకుంటూ ఈ సోమారప్ప అలియా సోమారెడ్డి చేస్తున్న దుర్మార్గాలు చర్చించుకోసాగారు. అయితే సమాజంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో హిందువులు స్త్రీలను వేశ్యలుగా మార్చి సంసారానికి ఒక స్త్రీ, వేశ్యగా ఒక స్త్రీ, అంటే భార్య ఇంట్లో చూసుకుంటుంది, ఇంపుడుగైతే బయట, అంటే బయట బోరు కొట్టినప్పుడు ఇంపుడుగైతే, ఆనందం వచ్చినప్పుడు ఇంట్లో, ఆనందంగా ఉన్నప్పుడు ఇంట్లో ఉంటాడు, ఇంట్లో బోరు కొడితే బయట, బయట బోరు కొడితే ఇంట్లో, ఈ విధంగా మనుషులు పేర్లు మార్చుకునే విధంగా తిరుగుతున్నా ఎవరైనా ప్రశ్నించాలంటే అది కోకట వేళ్ళతో పీకేయాలి కానీ ఏదో కలిపెట్టినా ఏదో ఒక చెప్పినా పరిష్కారం కాదు. అంతర్గతంగా హిందూ మతంలో హిందూ ఉంటూ హిందువులకు అన్యాయం రహస్యంగా చేస్తున్నటువంటి వాస్తవ పరిస్థితిని బయటికి తీయాలి. వాళ్ళ స్త్రీలను బంధించారని హిందువులకు అన్యాయం చేయడం, లేదు వాళ్ళ పురుషులకు అన్యాయం మందు తాపుతున్నారని హిందువులకు అన్యాయం చేసి, అలాంటివన్నీ కింది స్థాయి నుంచి ఎంక్వైరీ చేసుకుంటూ పోవాలే కానీ ముందు ఒక రికార్డు తయారు చేయాలి. హిందువులకి అన్యాయం చేస్తున్న వ్యక్తులు, హిందువుల్ని ఎక్కి రాకుండా చేస్తున్న వ్యక్తులు, ఇతర మతాలతో చేరి వాళ్ళ ద్వారా హిందూ వ్యవస్థలోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, హిందూ స్త్రీలను వేశ్యలుగా ఎంతమంది మారుస్తున్నారు, ఎవరెవరు మారుస్తున్నారు, మద్యం ఎన్ని ఎప్పుడో మామూలుగా ఏదైనా పర్సనల్ విషయం, కానీ నిరంతరం మద్యం కోసం వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు ఏమిటి, హిందువులకు ఆర్థికంగా ఏ విధంగా ఇబ్బంది చేస్తున్నారు కొన్ని చూడాలని చెప్పేసి రామప్ప ఎల్లప్ప చర్చించుకుంటూ సమాజంలో హిందువులు ఇన్ని అవమానాలు పడుతుంటే, అంటే హిందూ దేశంలో హిందువులు ఇన్ని అవమానాలు పడలేక చివరికి హిందువులు సపోర్టు లేక ఆర్థికంగా చితికిపోయేసి అప్పులు తెచ్చి వ్యవస్థకి ఖర్చు పెట్టి, వ్యవస్థ వ్యక్తులకు ఖర్చు పెట్టి, ఇచ్చిన తీసుకున్న వ్యక్తి డబ్బులు తిని మోసం చేసి ఈ విధంగా ఎవరు చెప్పుకోలేక చట్టంలో నిరూపించలేక చాలామంది మతం మారి గతంలో ఉన్న హిందువుల శాతం ఎంత, ఇప్పుడున్న హిందువుల శాతం ఎంత మీరు నిర్ణయించుకోండి. నీకున్న లిస్టులో కూడా ఇప్పుడు నిజం కాదండి, హిందువులుగానే ఉన్నారు లిస్టులో, కానీ వాళ్ళు ఇప్పుడు మతం మారారు. గల్లీ గల్లీ తిరిగి ఇన్ఫార్మర్లుగా వ్యవస్థను ఇప్పుడు ఏదైనా ఒక అనౌన్స్ చేయండి, అయ్యా ఇతర మతాల్లో చేరిన హిందువులు లిస్టు చెప్తే మేము ఇంత ప్రైజ్ ఇస్తామని చెప్పి అనౌన్స్ చేయండి. అంటే హిందువుల్ని ఇతర మతాలకు మార్చిన వ్యక్తులు, ఇతర మతాలతో సంబంధం ఉన్న వ్యక్తులు లిస్టు దీన్ని. అంటే నువ్వు ఉంటే ఉండవు, మంచి చెయ్యి. మంచి చేసేటువంటి వ్యక్తి ఎవరు ఎక్కడైనా మంచి పర్వాలేదండి. అంటే ఇతర మతాల కన్నా ఇప్పుడు హిందూ వ్యవస్థలో ఉండి హిందువులకు అన్యాయం చేస్తున్న వ్యక్తులు చాలా ప్రమాదము. అదే హిందూ వ్యతిరేకులుగా మరి హిందువులకి ఆర్థికంగా సామాజికంగా వెనుకబడేటట్టు చేసి వాళ్ళు సావడమా లేకపోతే బతికి వాళ్ళని సాధించాలనే ఉద్దేశంతో మతం మారుతున్నారు. కానీ ఆ మతంలో ఇతర మతాలు పోయిన తర్వాత నువ్వేం చేయలేవు. వాళ్ళకు వాళ్ళ కట్టుబాట్లు ఉంటాయి, వాళ్ళకి లీడర్షిప్ ఉంటుంది. ఆ లీడర్షిప్ కాదని నువ్వేం చేయలేవు. అర్థమైందా? నువ్వు మతం మారితే నువ్వేం చేయలేవు, ఏం సాధించలేవని. హిందువుగా అన్యాయం జరిగిన వ్యక్తి హిందువుగానే ఉంటూ హిందువుగానే పోరాడాలి. కానీ నేను ఇతర మతాలు అయిపోయి నువ్వేదో 10 రూపాయలు సంపాదించుకొని నేను సాధిస్తానంటే ఏం చేయలేవండి. నువ్వు బతకాలని ఉన్నప్పుడు హిందువులు పెట్టే టార్చర్ తట్టుకోలేక, హిందువులు చేసే మోసాలు తట్టుకోలేక ఉన్నప్పుడు ఇంకో ప్రాంతం వదిలి ఇంకో ప్రాంతంలోనే బతకాలి. కానీ నువ్వు మతం మారినంత వల్ల నీకేం వరవదు. వాడు మామూలుగా వాళ్ళు కానీ నిధులు వస్తున్నాయి. ఒక్కొక్క మతంలో ఒకటండి. ఇప్పుడు హిందువులు ఉన్నారు, హిందూ వ్యవస్థను అభివృద్ధి చేసుకోవడానికి ఏదో చేసుకుంటున్నారు. బలవంతం ఎవరు హిందువులకి చేరమని హిందువులు ఎవరు బలవంతం చేయరు. హిందువులు ఇతర మతాల్లోకి బలవంతంగా తీసుకొని పోయారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడతారేమో కానీ, వాళ్ళు వస్తామంటే మాట్లాడతారేమో కానీ బలవంతంగా హిందువులు హిందూ ఇతర మతాలను రమ్మని చెప్పరు. అలాగని ఇతర మతాలకి అన్యాయం మామూలుగా చేయరు, వాళ్ళు ఏదైనా చేస్తే తప్ప అంతర్గతంగా.
ఒకరిద్దరు హిందువులు ప్రతిఘటిస్తే, విలన్స్ సినిమాలో విలన్స్ తప్పు చేస్తే హీరోలు నిందపై నింద వేసి హీరోలు ఇబ్బంది పెడతారు కదా, నష్టం కలిగిస్తారు కదా. అదేవిధంగా హిందువుల పరిస్థితి భారతదేశంలో ఉంది. అది చూసిన వారు మన మతంలో చేరి నాకు సమస్య వస్తే హిందూ ఎవరు మాట్లాడలేదని కసితో హిందువులకు వ్యతిరేకంగా మళ్ళీ మారిపోతున్నాడు. అంటే హిందువుగా ఉన్నప్పుడు నాకు జరిగిన అన్యాయానికి ఒక్కడు మద్దతు ఇవ్వలేదు, హిందూ దుర్మార్గులు కోట్లు ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళ మీద చర్య తీసుకోలేదు, వాళ్ళు చేసిన అన్యాయాలకి ఇతనికి న్యాయం చేయలేదనే ఉద్దేశంతో మరలా వాళ్ళు హిందూ వ్యతిరేకులుగా మరి హిందువులనే ఇతర మతాలకు మారాలని కక్ష కట్టు. అంటే చూడు, హిందువుగా ఉన్నప్పుడు నాకు మద్దతు ఇవ్వలేదని అవతల మతంలో చేరి అవతల మతంలో నుంచి హిందువులకి మామూలుగా ఎలాగైనా హిందువులు అందరూ ఇతర మతాలకు మార్చాలని ప్రయత్నం చేస్తాం. ఇది తప్పు కదా. నువ్వు పోయావు, నువ్వు పోయిన తర్వాత మళ్ళీ హిందువుని మళ్ళీ ఇంకొక హిందువుని తీసుకుపోవడం ఏంటండి? అదేవిధంగా కసితో హిందువులకు వ్యతిరేకంగా హిందూ వ్యవస్థలో తమ వాళ్ళని చేర్చి అక్కడ ఉన్నప్పుడు హిందువులకు అన్యాయం చేసి, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పక్కన వదిలి, ఏముంది మామూలుగా ఎవడన్నా అన్యాయం జరిగిందని రూల్స్ మార్చేస్తుండ్రి. ఈ అన్యాయం జరిగిన వ్యక్తి రైతు కానీ ఇంకొక వ్యక్తి కానీ హిందూ దేవుడు నమ్మినోడు కానీ అన్యాయం మామూలుగా యథాప్రకారం జరుగుతుంది. కాబట్టి సోమప్ప అలియా సోమారెడ్డి ఈ విధంగా తన మనుషుల్ని చేర్చి నేను అన్యాయం చేస్తాను అని చెప్పేసి ఇతర మతాలకు హామీస్తున్నాడు, ఇతర మతాలను మా మతానికి అన్యాయం చేస్తారని చెప్పేసి మాట్లాడతారు. అంటే డబల్ గేమ్. కాబట్టి హిందూ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు స్వభావాల గురించి హస్తరేఖా జ్యోతిష్యం ద్వారా నేను తెలుసుకున్నాను కాబట్టి, ఆ తెలుసుకున్నటువంటివి ప్రామాణికం కాదు కాబట్టి కథల రూపంలో చెప్తున్నాను. అది నమ్మాలా ఏమో ఎంక్వైరీ విచారణకు పోయినకు వస్తుంది హస్తరేఖా జ్యోతిషం. వాళ్ళు అప్పుడున్నటువంటి పరిస్థితి వాడు దుర్మార్గుడు కాబట్టి వాడు దుర్మార్గుడు అనేటువంటి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఒక రోజు సోమారెడ్డి నాన్న ఎక్కడో కులం అంటే ఇంకొక ప్రాంతంలో ఒక జిల్లాలో కులం మారి మరో జిల్లాకు వచ్చి, అంటే అక్కడేమో సోమారెడ్డి నాన్న అంటే ఇప్పుడు అలియా సోమప్ప అలియా సోమారెడ్డి అనే వ్యక్తి నాన్న ఎక్కడో కులం మారాడు. అక్కడ సోమప్పగా ఉన్నట్టు సోమారెడ్డిగా మారి ఇంకొక ప్రాంతానికి వచ్చి ఇంకొక జిల్లాకు వచ్చి అదేవిధంగా వచ్చి ఎలా మార్చుకున్నాడో అదేవిధంగా గురవప్ప అనే వ్యక్తి గురవారెడ్డి అనే పేరు మార్చుకొని తన వాళ్ళందరికీ రెడ్డిగా మార్చేసి రెడ్డి అని పేర్లు పెట్టాడు. అట్లా మార్చడమే కదా, కులం మారదు. కులం ఏం మారితే మళ్ళీ ఇబ్బంది, రిజర్వేషన్ పోతాయి. కాబట్టి గురవారెడ్డిగా మార్చి అంటే ఊర్ల మీదకి పంపించేసి ఆ ఊరికి పోరా ఈ ఊరికి పోతున్న వ్యవస్థల సంస్థల ఉద్యోగాలు ఇప్పించేసి, అంటే దాన్నే పల్లెల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని రెడ్లుగా మార్చేసి అక్రమ రవాణా అనమాట. ప్రతిఘటించారు అనుకో వాళ్ళకి అన్యాయాన్ని జరిగిన అన్యాయానికి చట్టం కూడా విచారణ జరగదు, చట్ట విచారణ ఉండదు, ఎవరు మాట్లాడరు. అంటే వాళ్ళు పకడ్బందీగా చేస్తున్నారు అంతే కదా లెక్క. అంటే అందువల్ల హిందువులు ఎక్కువ శాతం ఇతర మతాలకు వెళ్ళిపోతున్నారు పాపం తట్టుకోలేక. ఎందుకు పోతున్నాడో అడిగేవాళ్ళు లేడు.
మానవ అక్రమ రవాణా అంటే నిరుద్యోగ పురుషులు స్త్రీలను ఎరవేసి తనకు తన గ్రూపుకి పెట్టుబడి పెట్టి ఆదాయం కల్పిస్తే హిందూ వ్యతిరేకులు కులం మార్చుకున్న వారు భోగాలను అనుభవిస్తూ ఆర్థికంగా రాజకీయంగా లబ్ధి పొంది నిరంతరం సమస్యలు సృష్టిస్తూ హిందువులను దారుణంగా దెబ్బతీయడమే కాదు, హిందూ స్త్రీలను వేశ్యలుగా మారుస్తూ చూడండి ప్రతిఘటిస్తూ ఉన్న వారి చేత ప్రతిఘటిస్తున్న వారి చేత పిటిషన్ వేయించి, అంటే ప్రతిఘటిస్తున్న వారి మీద ఇతరులను ఉపయోగించి పిటిషన్ వేయించి, అంటే వాళ్ళ ధనం ఉపయోగించి, అంటే బినామీ పిటిషన్లు పెట్టి చేసి, అంటే ఏ కులం వ్యక్తికి అన్యాయం జరిగిందో ఆ కులం వ్యక్తి ఇంకొక వ్యక్తికి డబ్బులు ఇచ్చి పిటిషన్ వేయడం, కొంత 10 ఏళ్ళు జరిగిపోద్ది అన్యాయం. అంటే పిటిషన్ వేస్తే 10 ఏళ్ళు ఎంక్వైరీ అని అదని ఇదని న్యాయం జరగదు. అంటే వెనకుండి సూత్రధారులు పాత్రధారులు, సూత్రధారులు పాత్రధారులు రెండూ కలిసి చేస్తున్న పని. పిటిషన్ వేయించి తమ పలుకుబడితో హిందూ వ్యతిరేకులు విచారణ నుండి తప్పించుకుంటూ స్వర్గ సుఖాలు పొందుతున్నారు హిందూ వ్యతిరేకులు భారతదేశం. అదేవిధంగా అందరం బాగుండాలి, అందులోనే నేను ఉండాలి, అందులో నేనుండాలి అనే నినాదం మార్చేశారు. అందరూ బాగుండాలి ఎప్పుడు హిందూ వ్యతిరేకించినప్పుడు, హిందూ మతానికి అన్యాయం చేసినప్పుడు, హిందువులకు అన్యాయం చేసినప్పుడు మనం అంతా ఒకటే అని చెప్పి గ్రూపుగా మందు కొట్టుకొని ఒక లాడ్జీలోనో ఒక రూమ్లోనో ఉంటారు. కాబట్టి ఈ విధంగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే పదం ఎప్పుడో పోయిందండి. అందరూ బాగుండాలంటే మా మతంలోకి రండి, హిందూ వ్యతిరేకులకు మారండి అనే సిద్ధాంతంతో ఈరోజు హిందూ వ్యతిరేకులు పనిచేస్తున్నారు. కాబట్టి లైక్ చేస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.